హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే బిగ్ బాస్ మూడో రోజు ఎపిసోడ్, ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత నిజ నిజాలు ఏంటి, అసలు బాత్రూంల దగ్గర గొడవలు ఎట్లు వచ్చినాయి, నామినేషన్లో గొడవలు ఎట్లు వచ్చినాయి, అండ్ తినే దగ్గర గొడవలు ఎట్లు వచ్చినాయి, ఇవన్నీ మాట్లాడుకుందాం. క్లియర్గా నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, వాళ్ళు ఏమేమి చెప్పిండ్రో అన్నీ ఇందులో చెప్తా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం వీడియో చూస్తుండండి. అర్థం కాకుంటే అర్థం కాలేదని పెట్టండి, అర్థమైతే అర్థమైందని పెట్టండి. ఓకే, బిగ్ బాస్ గురించి మాట్లాడుకునే ముందల అయితే ఎపిసోడ్ స్టార్ట్ అయినాక ఫస్ట్ నిన్నటి ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో అది మిక్స్డ్ ఉంటుంది. అయితే ఆ ఎపిసోడ్ వదిలేసి మిగతాది మాట్లాడుకుందాం. అయితే ఎపిసోడ్ స్టార్ట్ అయిన ఎమ్మడే స్నానాలు చేసుకుంటారు. స్నానాలు చేసుకున్న తర్వాత అండ్ సంజన గారికి ఆ షాంపూలు సబ్బులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి లోపల బాత్రూంలో పెట్టుంటారు. ఆ బాత్రూమ్ గురించి చాలా అంటే చాలా లొల్లి చేశారు, గట్టిగా అరుచుకున్నారు, మామూలుగా అరుచుకోలేదు, ఒక రేంజ్లో. అసలు సరే తీసేస్తా అంటే సంజన గారు అయ్యే పోయేది, కానీ ఆమె బాత్రూంలో సామాన్లు బాత్రూంలోనే ఉండాలి కదండి అని అంటే మిగతా వాళ్ళు పెట్టుకోవాలంటే ఏంటి, నేను ఫ్లోరా, ఆమె హిందీ యాక్టర్ ఫ్లోరా ఉంది కదా, ఆమె క్లీన్ చేస్తుంది బాత్రూంలో. బాత్రూంలో క్లీన్ చేసేటప్పుడు నాకు అడ్డం ఉంటాయి కదా, నేను ఎలా చేస్తాను ఏంటి అనేసి ఆమె అడుగుతుంది. అయితే జస్ట్ పక్కకు జరిపి చేయొచ్చు కదా అది ఇది అని చెప్పి ఈమె సంజన గారు చెప్తారు. అందరి దగ్గర వచ్చి ఒక మాట, నేను ఇలా చెప్తే ఆమె నాకు అదే అదే చెప్తుంది ఏంటంటే తీయను అది అని చెప్తుంది అది అని చెప్పేసి చాలా అంటే చాలా ఆర్గ్యుమెంట్ చేసింది. ఇందులో సంజన గారిది సరే అని పక్కకు పోయేదానికి వదిలేసి ఆర్గ్యుమెంట్ చేసి నేను చేస్తా, బాత్రూంలో పెడితే ఏమైంది, అసలు మీరు నాకు చెప్పేది ఏంది, నాకు ఏమైనా గట్టిగా చెప్తున్నారేంటి, నాకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాలి అనేసి మాట్లాడడం. ఇంకొకటి, వాళ్ళు గట్టిగా చెప్పారు కాబట్టి నేను చేయలేదు. అదే పవన్, ఆయన పవన్ వచ్చి, పవన్ కళ్యాణ్ వచ్చి చెప్పిండు ఏమని, చెయ్యండి అట్లా తీయకపోతే కుదరదు అది ఇది అని. మీలాగా సాఫ్ట్గా చెప్తే నేను తీస్తాను, ఎందుకు తీయను అనేసి ఈ గొడవ నామినేషన్ దాకా పోయింది. నామినేషన్లో కన్ఫామ్గా నామినేట్ చేస్తారు, అది మాత్రం అర్థమైంది. ఎందుకంటే 14 మంది ఒక దిక్కు మాట్లాడితే ఆమె ఒక్కది ఒక దిక్కు మాట్లాడింది. నేనేంటి నా స్థాయి ఏంటి అన్నట్టుగా మాట్లాడింది. ఇంకొకటి వచ్చి ఏంటంటే, నేను పెద్ద యాక్టర్ని, చాలా సినిమాలు చేశాను, మీరు ఈ మధ్య ఇట్లా వచ్చారు, మీరు చెప్పడం ఏంటి నాకు అన్నట్టుగా కూడా అనిపించింది. మరి అలా అనడం కరెక్టా లేదా అనేది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. జస్ట్ మాట ఒక మాటతో పోయేదాన్ని చాలా దూరం తీసుకొచ్చింది. ఆ ఫ్లోరా ఆమె కూడా చాలా అంటే చాలా ఒక మాట గట్టిగా మాట్లాడేసింది. గట్టిగా మాట్లాడగానే ఏడ్చుకుంటూ నేను నన్ను ఇలా అంటారా అలా అంటారా అనేసి ఆమె కూడా చాలా బాధపడి అందరితో చెప్పారు. చెప్పంగానే అదేంటి నేను చిన్న మాట అన్నాను, ఏమన్నా ఇబ్బంది పెట్టానా, ఇలా అంటారేంటి అదంటే ఇది. కానీ ఎంత చెప్పినా కానీ అది చిన్న విషయం, చాలా అంటే చాలా చిన్న విషయం. నెక్స్ట్ చూసుకుంటే ఏంటంటే, రాము రాథోడ్ని అన్నం పెట్టరా మీరు, మేము భోజనం అడిగినప్పుడు మీరు భోజనం పెట్టాలి, మీరు పెట్టకపోతే నన్ను అవమానించినట్లయితుంది అనేసి మాట్లాడతారు ఓనర్స్, హౌస్లో ఉన్న ఓనర్స్. ఈ ఆరుగురు ఎవరైతే ఉన్నారో కామనర్స్ వాళ్ళు నాకు భోజనం పెట్టాలంటే భోజనం పెట్టాలి, ఏది పెట్టాలి అంటే లగ్జరీ బడ్జెట్, లగ్జరీ ఇచ్చారు బిగ్ బాస్. లగ్జరీ ఇచ్చారు అనేసి మరీ ఎంత అంటే అంత ఆడుకోవడం కరెక్ట్ అయితే కాదు, నాకైతే నచ్చలేదు. ఇక్కడ ఫుడ్ వస్తుంది వాళ్ళకి, వాళ్ళు ఆకలితో ఉంటారు ఆల్రెడీ. ఎవరు సెలబ్రిటీస్ వాళ్ళు ఆకలితో ఉంటే వాళ్ళ ఫుడ్లో వీళ్ళు వండలేదు అనేసి మాకు ఇంత పెట్టండి అని వెళ్తే అడుక్కొని మంచిగా తినాలి. కానీ ఏదో మీరు పెట్టంటే పెట్టలేదు, నన్ను ఇట్లానా అట్లానా అనేసి ఏడవడం అవి ఇవి చేయడం, కానీ అతను తినేవాడిని తినకుండా కానీ వీళ్ళు చాలా ఓవరాక్షన్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఈ ఆరుగురు ఎవరు మన కామనర్స్ లగ్జరీ ఇచ్చారు, మేము ఇలా ఉన్నాం అలా ఉన్నాం అనేసి కొద్దిగా ఓవర్గానే తెలుస్తుంది మామూలుగా అయితే. ఏ ఫుడ్ కార్డ్ ఏంటండి మరి విచిత్రంగా ఒక నాకు పెట్టలేదు చేయలేదు. ఆ శ్రీజ అయితే మరి లొల్లి లొల్లి చేసుకుంటా ఆగమాగం చేస్తుంది. మరి ఇది ఇలా ఉంటే మరి నెక్స్ట్ మాట్లాడుకుంటే అతనికి బట్టలు ఉతకడానికి ఒక టబ్ ఇచ్చారు. ఆ టబ్బులో బయటనే ఉతకాలి అని చెప్పేసి ఆ శ్రీజ కూడా బయట బట్టలు వేసి ఇక్కడ బకెట్లు బకెట్లు బట్టలు తెచ్చేస్తే ఉతకాలి నువ్వు అని చెప్పి చెప్పడము. వాళ్ళకు కూడా ఒక రోజు వస్తుంది, వాళ్ళు కూడా ఒక రేంజ్ వేసుకుంటారు. నాకు అర్థమవుతుంది మ్యాటర్. ఎందుకంటే బిగ్ బాస్ ఒకరికే అన్ని బడ్జెట్లు అయితే లగ్జరీ బడ్జెట్ అయితే లగ్జరీగా ఏమైతే ఏం బెటరు, ఒక రోజు వాళ్ళకు కూడా వస్తుంది. అది అడిగినప్పుడు ఒక ఇబ్బంది ఎలా ఉంటుంది ఏందనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు. మరి నెక్స్ట్ అది అయిపోయిన ఎమ్మడే నామినేషన్ అయితే స్టార్ట్ అయితే చేసేసారు బిగ్ బాస్. మరి నామినేషన్లో ఎలా నామినేట్ చేయాలి ఏంటి అనేది మొత్తం క్లియర్ కట్గా చెప్పారనమాట. అందులో టెనెంట్స్ అంటే కిరాయిలు, టెనెంట్స్ అండ్ ఓనర్స్. ఓనర్స్ టెనెంట్స్ని నామినేట్ చేయాలంటే ఎవరెవరు నామినేట్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఏం చెప్పారంటే బిగ్ బాస్, టెనెంట్స్లో ఇద్దరిని ఎంచుకొని వాళ్ళిద్దరూ ఒక వే పెడతారనమాట. ఆ వేలో నుంచి వెళ్ళిపోయి ఫస్ట్ ఎవరు సుత్తె పట్టుకుంటే ఆ సుత్తె తీసుకొని ఆ వెనక ఎవరైతే ఓడిపోయారో వాళ్ళిద్దరిట్లో ఫస్ట్ ఫస్ట్ తీసుకుంది ఎవరంటే రీతు చౌదరి అండ్ తనుజ గారు. ఈ తనుజ గారు రీతు చౌదరి వీళ్ళిద్దరిట్లో తనుజ గారు గెలుస్తారు. రీతు చౌదరి కొంచెం డ్యామేజ్ దెబ్బ తగులుతుంది, ఆమె బాధపడుతుంటుంది. అయితే ఆమె మళ్ళీ హాస్పిటల్ కొల్లి వచ్చింది, తర్వాత మళ్ళీ ఆడతారు. కాకపోతే ఇక్కడ గెలిచింది ఎవరంటే తనుజ గారు. ఆమె రీతు చౌదరి ప్లేట్ ఆడబెట్టి సుత్తె తీసుకొని కొట్టాలి, కారణం చెప్పాలి. ఆమె ఎవరి కారణం చెప్తుందంటే బాత్రూమ్ విషయంలో సంజన కారణం చెప్తుంది. సంజన గారు ఇలా చేయడం తప్పు, చాలా అంటే చిన్న విషయం పెద్దగా చేసింది అనేసి చెప్తారనమాట. తర్వాత ఈ సుత్తె తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి ఏంటి అని ఆలోచించి ఇవ్వాలి కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ టీంలో ఆ టీమ్మేట్స్ కాబట్టి ఆయన కూడా ఏం చెప్తా, అవును నువ్వు చిన్న విషయంలో పెద్దగా చేసినావు, మరి ఇదైతే కరెక్ట్ కాదు అనేసి చెప్తారు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక టీం ఆడుతుంది. ఎవరెవరంటే అండ్ నెక్స్ట్ గేమ్ ఆడింది రాము రాథోడ్, షష్ఠి డాన్సర్ షష్ఠి గారు, వీళ్ళిద్దరు ఆడారు. కానీ రాము వెళ్ళి సుత్తె పట్టుకొని ఆ షష్ఠి ప్లేట్ పగలగొట్టేసి ఈ సుత్తె ఎవరికి ఇవ్వాలి, ఎవరిని నామినేషన్ చేస్తున్నావు అని అంటే నామినేషన్ చేసేది అండ్ సుమన్ని నామినేషన్ చేస్తున్నా, ఆయన కొంచెం హెల్తీగా ఫిట్గా అని అనిపిస్తలేడు, కొంచెం పెద్ద ఆయనలాగా ఆడలేడు అనేసి నేను పెడుతున్నా ఈ నామినేషన్లో ఆయన నామినేషన్ చేయాలనుకుంటున్నా బిగ్ బాస్ అని చెప్పడం జరిగింది. తర్వాత సుత్తి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అంటే సుత్తి తీసుకెళ్ళి హరీష్ గారికి ఇస్తారు. హరీష్ గారు వచ్చి, అన్న నువ్వు అందరితో కలవట్లేదు, నువ్వు అందరితో మంచిగా ఉండట్లేదు, మాట్లాడట్లేదు, అసలు ఎలా ఆడాలి ఏంది అనేది ఎవరితో మాట్లాడతలేవు, రీజన్ అయితే కరెక్ట్గానే ఉంది, ఏం లేదు, ఏం మాట్లాడడానికి నీతోనా, ఇంకా మరి నిన్నే నామినేషన్ చేస్తున్నా. కాదు బ్రదర్, రెండే నెలలు అవుతుంది, 2 వారాలు 2 రోజులే అవుతుంది, 2 వారాలు 2 రోజులు అవుతుంది, మనం 2-3 రోజులు అవుతుంది, అప్పటికే బాండ్ ఉండదు కదా. అంటే ఆయన నామినేట్ చేయడం కరెక్టే, ఎందుకంటే ఆయన ఏం ఆడతలేడు చేస్తలేడు. కానీ అతను మరి ఇప్పటికీ తెలుసుకొని ఎలా ఆడాలి ఏంది అనేది అన్నీ చేయాలి కానీ చేయట్లేదు. మరి నామినేషన్ చేయడం కరెక్టే, వాళ్ళిద్దరు చేయడం కరెక్టే ఇక్కడితోన. ఎందుకంటే అందులో కలవచ్చు, మంచి ఫ్రెండ్షిప్ బాండ్ అవ్వచ్చు, అన్నదమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, ఇంకొకటి ఫ్రెండ్షిప్ కూడా అవ్వచ్చు. అది ఇదని మాట్లాడుకునే ముందు ప్రియా ఎంట్రీ అవుతుంది. ఎవరెవరు మాట్లాడతారంటే పవన్ కళ్యాణ్ అండ్ రీతు చౌదరి మాట్లాడుకుంటుంటే ప్రియా ఎంట్రీ అయ్యి ఆమె ఏం చెప్తుంది తెలుసా? ఆమె ఏం చెప్తుంది అంటే, ఇక్కడ ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, అన్నదమ్ముల బంధం, అక్క చెల్లెల బంధం, అన్న చెల్లెల బంధం కూడా ఉండొచ్చు అని అంటే, ఎందుకు ఫ్రెండ్షిప్ బాండ్ కూడా ఉంటుంది కదా అని పవన్ కళ్యాణ్ అంటే, లేదు లేదు నేనైతే అక్క చెల్లిలాగే ఉంటాను, వేరేదైతే నాకు ఇంట్రెస్ట్ లేదు, అలాంటివి ఏం చేయను నేను అనేసి శుద్ధ పూసలాగా చెప్తుంది. కానీ ఇందులో ప్రియాది కొంచెం ఓవర్ అనిపిస్తుంది అక్కడక్కడ. ఫుడ్ విషయంలో కూడా ఓవర్గా చేసింది ప్రియా. తర్వాత మాట్లాడే తీరు కూడా కొంచెం మారిపోయింది, గట్టిగా చెప్పడము, అంటే ఏడ్ చేయడము అలాంటివి కనిపిస్తుంది. అండ్ మరి నాకైతే అంతగా ప్రియా అలా అనిపిస్తలేదు, నాకు నచ్చినట్టు అనిపిస్తలేదు. నెక్స్ట్ మాట్లాడుకుంటే ఎవరంటే సంజన గారు. మళ్ళీ సంజన గారిది ఎందుకు తీసుకొచ్చిన టాపిక్ అంటే బాత్రూమ్ విషయం కాదండి ఇది. ఒక దగ్గర లాన్లో కూర్చుంటారు సంజనాను అండ్ ఇమానియల్, వీళ్ళిద్దరు కూర్చుంటే అసలు ఆమె చాలా ఓవర్గా మాట్లాడుతుంది తెలుసా అంటే, ఎవరండి అంటే అదే బ్లూ కలర్ అంటే, బ్లూ కలర్ ఎవరు? శ్రీజ. అయితే ఆ శ్రీజ గలగల గలగల అని ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడుతుంది, నాకు ఎంబారేజింగ్గా ఉంటుంది ఆమెతో మాట్లాడుతుంటే. వీకెండ్ నాగార్జున గారు ఈ మాట తీస్తారు, తీసి పాయింట్ ఇస్తారనమాట. ఆల్రెడీ పాయింట్ దొరికినట్టే సంజనాకి, సంజనా మీద వేయడానికి అండ్ శ్రీజకి. ఆల్రెడీ శ్రీజ ఏం చెప్తుందంటే, నాకు ఇట్లా అట్లా మాట్లాడే వాళ్ళు అది ఇది చేసేవాళ్ళంటే నాకు నచ్చరు అనేసి ఆల్రెడీ చెప్పింది. కానీ శ్రీజ పాయింట్ సంజనా మీద పాయింట్ అయితే పట్టేస్తుంది, ఎంబారేజింగ్గా ఉంటుంది సంజనతో మాట్లాడాలి అని అంటే అనేసి చెప్తుంది అనమాట. సంజన కాదు శ్రీజ, శ్రీజతో మాట్లాడాలంటే ఎంబారేజింగ్ ఉంటుంది, నాకు నచ్చనే నచ్చదు ఆ అమ్మాయి అని చెప్తుంది. కానీ ఇక్కడ కొంచెం కవర్ చేయడానికి వెళ్ళాడు ఇమానియల్, కానీ అవ్వలేదు. మరి ఏం జరుగుతుందో చూసాడు, మొత్తం పూర్తి అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.